Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో మనకు ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తున్నాయి. ఆ సమస్యలు రాకుండా ఉండాలన్నా, వచ్చిన సమస్యలు తగ్గించుకోవాలన్నా ఇప్పుడు చెప్పే ఈ నాలుగు రకాలు చాలా బాగా సహాయపడతాయి. ఈ నాలుగు కూడా చాలా చౌకగా మనకు అందుబాటులో ఉంటాయి. మనం ప్రతిరోజు వంటింట్లో వాడేవే. వాటిల్లో మొదటిది jeelakarra. jeelakarra మన ఆహారంలో భాగంగా చేసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. మనం ప్రతిరోజు jeelakarra ను తాలింపులో వేస్తూ ఉంటాం. jeelakarra ను ప్రతిరోజు అర స్పూను మోతాదులో తీసుకుంటే ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. jeelakarra ను ఈ విధంగానే తీసుకోవచ్చు, లేదంటే పొడి రూపంలో కూడా తీసుకోవచ్చు. jeelakarra నీటిలో నానబెట్టి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు, లేదంటే jeelakarra పొడిని మజ్జిగలో కలిపి తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకోవడం వలన కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ సమస్యలు దూరం అవుతాయి. మలబద్ధకం సమస్య ఉండదు. జీర్ణ వ్యవస్థ పనితీరు చాలా బాగుంటుంది. కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉండాలి అంటే jeelakarra ను తప్పనిసరిగా ఆహారంలో భాగంగా చేసుకోవాలి. డయాబెటీస్ నియంత్రణలో ఉంచడానికి కూడా jeelakarra చాలా బాగా సహాయపడుతుంది. ఇన్సులిన్ స్థాయిలను పెంచి రక్తంలో చక్కెర స్థాయిలు పూర్తిగా అదుపులో ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత ఒత్తిడి ఉన్న సమయంలో jeelakarra నోట్లో వేసుకుని నమిలి మింగితే ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. jeelakarra లో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన ఒత్తిడి, ఆందోళన, డిప్రెషన్ వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలామంది అధిక బరువు సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అలాంటి వారికి jeelakarra మంచి ఆహారం అని చెప్పవచ్చు. jeelakarra ను ప్రతిరోజు ఆహారంలో భాగంగా చేసుకుంటే శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరిగి బరువు తగ్గే అవకాశం ఉంది. ఇక కొవ్వును కూడా కరిగిస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. కాబట్టి రోజులో ఒక అర స్పూన్ మోతాదులో తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. పొడి రూపంలో తీసుకోవచ్చు, లేదంటే నీటిలో నానబెట్టి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. ఈ jeelakarra ను కాస్త వేగించి పౌడర్ తయారు చేసుకుని ఆ పౌడర్ని మనం మజ్జిగలో కలుపుకొని తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా jeelakarra లో ఉన్న ప్రయోజనాలను పొందవచ్చు. ఇక ఆ తర్వాత mentulu. మెంతులను కూడా మనం వంటింట్లో ఎక్కువగానే వాడుతూ ఉంటాం. mentulu వంటకానికి మంచి రుచిని ఇవ్వటమే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది. Folic acid, riboflavin, copper, potassium, calcium, iron, మాంగనీస్తో పాటు vitamin A, B six, C, K వంటి పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. మెంతులను నానబెట్టి తీసుకుంటే ఎక్కువ ప్రయోజనాలను పొందవచ్చు. లేదంటే మెంతులను వేగించి పౌడర్ తయారు చేసుకుని మజ్జిగలో కలిపి కూడా తీసుకోవచ్చు. ఈ రెండింటిలో ఎలా తీసుకున్నా మెంతుల్లో ఉన్న ప్రయోజనాలను మనం పొందవచ్చు. మెంతులను తీసుకోవడం వలన గ్యాస్, ఎసిడిటీ, కడుపుబ్బరం వంటి జీర్ణ సంబంధ సమస్యలు అన్నింటికీ చెక్ పెట్టవచ్చు. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో రాత్రి సమయంలో నానబెట్టిన మెంతులను ఉదయం తీసుకుంటే ఈ సమస్యలన్నీ మాయమవుతాయి. జీర్ణ ప్రక్రియను ప్రోత్సహిస్తుంది. ఇక రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచడానికి mentulu చాలా బాగా సహాయపడతాయి. ఇక గ్లూకోజ్ నెమ్మదిగా ఆహారంలో కలిసేలా చేస్తుంది. మెంతుల్లో అమైనో ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచి కణాలను ఇన్సులిన్ తీసుకెళ్లేలా ప్రోత్సహిస్తుంది. దాంతో డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. ఇక దగ్గును తగ్గించడానికి, కొలెస్ట్రాల్ కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి సహాయపడే గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. డయాబెటీస్ ఉన్నవారు, అధిక బరువు సమస్యతో బాధపడేవారు ఉదయం పరగడుపున నానబెట్టిన మెంతులను లేదంటే మెంతుల నీటిని తీసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. కాబట్టి మెంతుల నీటిని లేదంటే మెంతులను పొడిగా తయారు చేసుకుని రెగ్యులర్గా వాడుతూ ఉంటే మనకు ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కాస్త ఓపికగా ఇటువంటి పదార్థాలను మనం ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. మెంతులను పురాతన కాలం నుండి ఆరోగ్య సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. mentulu చాలా చౌకగా మనకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి వీటిని వాడడానికి ప్రయత్నం చేయండి. ఇక ఆ తర్వాత vamu. vamu కూడా మనం వంటల్లో వాడుతూ ఉంటాం, రెగ్యులర్గా వంటింట్లో వాడుతూనే ఉంటాం. వాములో ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో కూడా ఎక్కువగా వాడుతూ ఉంటారు. వాములో rich vitamins, minerals, niacin, thiamine, sodium, phosphorus, potassium, calcium వంటివి సమృద్ధిగా ఉంటాయి. అలాగే carbohydrates, fatty acids, fibres, proteins, antioxidants కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇవన్నీ ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా సహాయపడతాయి. కీళ్ళ నొప్పులు తగ్గించడానికి వాములో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ మైక్రోబియల్ లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. వాపు, కీళ్ళ నొప్పులు తగ్గించడానికి వామును నేరుగా తీసుకోవచ్చు. అంటే vamu నీటిలో నానబెట్టి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. లేదంటే వామును పొడిగా తయారు చేసుకుని ఆ పొడి నీటిలో కలుపుకుని లేదంటే పెరుగులో కలుపుకొని తీసుకోవచ్చు. అలాగే కీళ్ళ నొప్పులు ఉన్నవారు వామును పేస్ట్గా చేసి నొప్పి ఉన్న ప్రదేశం మీద అప్లై చేసి కాసేపు వేడి నీటి కాపడం పెడితే సరిపోతుంది. ఇక రక్తపోటు నియంత్రణలో ఉంచడానికి వాములో ఉండే థైమోల్ సహాయపడుతుంది. ఇక vamu తీసుకుంటే బీపీ కంట్రోల్ అవటమే కాకుండా గుండె కణాలకు రక్షణ అందిస్తుంది. అలాగే మంచి కొలెస్ట్రాల్ పెరిగి చెడు కొలెస్ట్రాల్ తొలగిపోవటానికి వాములో డైటరీ ఫైబర్, ఫ్యాటీ యాసిడ్స్ సమృద్ధిగా ఉన్నాయి. దగ్గు, జలుబు వంటి సమస్యలు వచ్చినప్పుడు vamu చాలా బాగా సహాయపడుతుంది. vamu గింజలను క్రష్ చేసి కొంచెం బెల్లం కలిపి నములుతూ ఉంటే దగ్గు, జలుబు, గొంతు నొప్పి తొలగిపోతాయి. కాబట్టి వామును తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. vamu కడుపుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి అర స్పూన్ మోతాదులో vamu ను తీసుకుంటే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కాబట్టి vamu ను వాడండి. ఇప్పుడు చెప్పిన ఆరోగ్య ప్రయోజనాలను పొందండి. vamu ను మనం ప్రతిరోజు వాడుతూనే ఉంటాం కాబట్టి మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. vamuలో ఉండే కొన్ని రసాయనాలు మంచి ఔషధంగా పనిచేస్తాయి. ఇక ఆ తర్వాత sompu. మనం sompuను కూడా రెగ్యులర్గానే వాడుతూ ఉంటాం. మనలో చాలామంది మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత sompu తింటూ ఉంటారు. అలా తింటే మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుందని ఒక నమ్మకం. ఆ నమ్మకం కూడా నిజమే. sompu తినటం వల్ల నోటి దుర్వాసన దూరం అవటమే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. sompuలో calcium, vitamin C, iron, magnesium, potassium వంటి పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. గుండె ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. అలాగే బరువు తగ్గడంలో సహాయపడుతుంది. చర్మ సమస్యలను కూడా తొలగిస్తుంది. ఇక vamu గింజలలో అనెథోల్, బెంచోల్, ఎగస్ట్రాల్ వంటివి సమృద్ధిగా ఉండటం వలన భోజనం చేసిన తర్వాత sompu గింజలు నమలటం వలన జీర్ణక్రియ సమస్యలతో బాధపడే వారికి మంచి ఉపశమనం కలిగి మలబద్ధకం, అజీర్ణం, కడుపుబ్బరం వంటి సమస్యలు ఏమీ ఉండవు. అంతేకాకుండా లాలాజలంలో నైట్రేట్ల పరిమాణాన్ని పెంచి రక్తపోటు నియంత్రణలో ఉంచడానికి న్యాచురల్ రెమెడీగా పనిచేస్తుంది. రక్తపోటు సమస్యతో బాధపడే వారు ప్రతిరోజు sompu గింజలను నమిలితే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఈ రోజుల్లో బయట ఫుడ్ ఎక్కువగా తినేస్తూ ఉండటం వలన గ్యాస్ సమస్య చాలా తొందరగా వచ్చేస్తుంది. ఆ గ్యాస్ సమస్య ఉన్నప్పుడు sompu గింజలను నమిలితే సరిపోతుంది. sompu గింజల్లో ఉన్న పోషకాలు పేగుల్లోని యాసిడ్ను న్యూట్రల్ చేసి గ్యాస్ సమస్యను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. కండరాలు కూడా చాలా మంచిది. కండరాలను రిలాక్స్ చేయడానికి సహాయపడుతుంది. Anti inflammatory, anti oxidant, anti spasmodic లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలను పెంచడానికి చాలా బాగా సహాయపడుతుంది. రక్త కణాలలో ఫ్రీ రాడికల్స్ ప్రతికూల ప్రభావాలను sompu గింజలు తగ్గిస్తాయి. కాబట్టి sompu గింజలను తినడానికి ప్రయత్నం చేయండి. అర స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. దీన్ని పొడిగా తయారు చేసుకుని పాలల్లో కలుపుకొని తీసుకోవచ్చు, లేదంటే నేరుగా నమలవచ్చు, లేదంటే నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. sompuను ఏ రకంగా తీసుకున్నా దానిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.